కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాం. కొత్త సంవత్సరం అని అనగానే ముందుగా మనం ఏం కొంటామండి? ప్రతిరోజు చాలామందికి అవసరమైనది. అలాగే ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఇంట్లో ఏ శుభకార్యాలు చేసుకోవాలని అన్నా, తిథులు నక్షత్రాలు ఇలాంటివి ఏవైనా సరే మనం చూసుకోవాలని అంటే ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన వెంకట్రామా &కో. మనం ప్రతి ఒక్కరు తెలుగువారి ఇంట్లో కూడా ఈ క్యాలెండర్ అనేది ఉంటుంది. ఇది 2025ది, ఇది కొత్త సంవత్సరం 2026. ఈ వెంకట్రామా &కో క్యాలెండర్ అంటే మన తెలుగువారు అందరికీ కూడా చాలా సుపరిచితం. అలాగే ఇదే క్యాలెండర్ని వాడుతూ ఉంటారు. ఎన్నో రకాల పేర్లతోటి మన మార్కెట్లోకి క్యాలెండర్లు వచ్చినా సరే ఈ వెంకట్రామా &కో అంటేనే ఒక బ్రాండ్ అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ క్యాలెండర్ని చూసే నమ్ముతారు. ఈ క్యాలెండర్లో ఎప్పుడు కూడా ఏ తప్పు ఉండదు. ఈ క్యాలెండర్లో చెప్పినవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయని అన్న నమ్మకంతో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మన వెంకట్రామా &కో క్యాలెండర్నే వాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ క్యాలెండర్ గురించి ఎందుకు చెప్పుకుంటున్నామనంటే ఈ క్యాలెండరు ఈ సంవత్సరంతో 100 ఏళ్ళు పూర్తి చేసుకుందంట. ఈ వెంకట్రామా &కో సంస్థ వారు 100 ఏళ్ల సెలబ్రేషన్స్ కూడా ఈ సంవత్సరం చేసుకుంటామని చెప్తున్నారు. ఈ క్యాలెండర్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలని అంటే మన ఏలూరుకు సంబంధించిన ఈదర వెంకట్రావు గారు అనే ఆయన 1929లో ఈ సంస్థను స్థాపించారంట. వాళ్ళ పిల్లలు పిల్లలు ఇప్పటికీ కూడా ఈ క్యాలెండర్ని ప్రచురిస్తూనే ఉన్నారు. ఎవరు ఎంత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నా సరే ఈ వెంకట్రామ అండుకొని మాత్రం విడిచిపెట్టలేదు. వెంకటేశ్వర స్వామి అంటే ఆ కుటుంబానికి ఇలవేలు పంట. ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు. బ్రిటిష్ వాళ్ళు ఉన్న కాలంలోనే ఈ క్యాలెండర్ని వాళ్ళ ఈదర వెంకట్రావు గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న వాళ్ళ తాతగారు ఈ క్యాలెండర్ని ప్రచురించారంట. ఆ సంస్థ అలాగే కంటిన్యూ జరుగుతూ ఇప్పటికీ కూడా 7-8 లక్షల క్యాలెండర్ని సేల్ చేస్తూనే ఉంటారంట. ఈ మన తెలుగువారు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి డీలర్ల ద్వారాగా ఈ క్యాలెండర్లను అమ్ముతూ ఉంటారు. అందరూ కూడా ఈ క్యాలెండర్ని ఇష్టపడుతూ ఉంటారంట. అయితే ఇప్పుడు మూడో తరం వాళ్ళు ఈ సంస్థను నడిపిస్తున్నారు. ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కొడుకు ఒక కూతురు. కూతురేమో అమెరికాలో అమెజాన్లో జాబ్ చేస్తుంది, కొడుకేమో బెంగళూరులో సాఫ్ట్వేర్గా పనిచేస్తున్నారు. అయితే మా ఓపిక ఉన్నంత వరకు కూడా మేము ఈ సంస్థను నడిపిస్తాము, మా తర్వాత మా పిల్లలు కూడా ఈ సంస్థను నడిపిస్తారు, ఎక్కడా కూడా వదిలిపెట్టము. ఇది మా పెద్దవాళ్ళు ఇచ్చిన సంపద, ఇది మేము అలాగే కొనసాగిస్తూ ఉంటామని చెప్పేసి ఆయన చెప్పుకొస్తున్నారు. అప్పట్లో వీళ్ళ తాతగారు ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చెయ్యాలని అన్న ఉద్దేశంతో బడి, గుడి, అలాగే ఫార్మసీ అంటే మెడికల్ షాప్ లాంటిది, ఒక సినిమా థియేటర్లు, ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడతాయని అన్న ఉద్దేశంతో వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు. అలాగే ఒక బడిని, ఒక ఫార్మసీని, అలాగే ఒక సినిమా థియేటర్ను కూడా వీళ్ళు ఏలూరులో నిర్మించారంట. ఇప్పుడంటే సినిమాలు ఎవరూ చూడట్లేదు కాబట్టి సినిమా థియేటర్లకి వెళ్ళే ఆదరణ తగ్గిపోవడం వల్ల అపార్ట్మెంట్లకి ఆ స్థలాన్ని ఇచ్చేసి ఇంకా అపార్ట్మెంట్లు, షాపింగ్ మాల్స్ ఇలాంటివన్నీ నడిపిస్తున్నారు. అయితే 100 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా సెలబ్రేషన్స్ కూడా మేము చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నామని ఆయన చెప్పడం జరిగింది. మన చిన్నప్పుడు చూసారా, ఎక్కాల బుక్ ఉండేది, వెంకటరామాయణకో ఎక్కాల బుక్కు, అలాగే పెద్ద బాల శిక్ష అని కానీ, సుందరకాండ ఇలాంటివి కొన్ని కొన్ని భగవంతునికి సంబంధించిన పుస్తకాలు కూడా గవర్నమెంట్ తరపు నుంచి కూడా 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు తెలుగు పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వీళ్ళే ప్రచురించేవారంట. నిజంగా ఎంత గొప్ప విషయం అండి. మనం ఎప్పుడు కూడా ఈ క్యాలెండర్ని చూసుకుంటాం కానీ క్యాలెండర్కి సంబంధించిన వాళ్ళ విషయాల గురించి మాత్రం మనం ఎప్పుడూ తెలుసుకోం. ఇప్పటికీ కూడా పిల్లలు ఎంత బాగా చదువుకున్నా, ఉన్నత స్థాయిలో ఉన్నా సరే పెద్దవాళ్ళు ఇచ్చిన ఈ సంపదని, ఈ వృత్తిని మాత్రం వీళ్ళెవరూ కూడా మానలేదు. ఏలూరులో ఇప్పుడు వెంకట్రామా &కో అనగానే ఏలూరులో ఒక పెద్ద బ్రాండ్ అనే చెప్పాలి. ఎక్కడికి వెళ్ళినా సరే మన వెంకట్రామా &కో క్యాలెండరు, పుస్తకాలు, బుక్ షాపులకి పేరు, ఇవన్నీ కూడా మనకు కనబడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ రావడం వల్ల చాలా మటుకు పుస్తకాలు చదివే వాళ్ళు తగ్గిపోయారు, కానీ క్యాలెండర్ మాత్రం ఖచ్చితంగా అందరూ వాడుతూనే ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఈ క్యాలెండర్ని ఎప్పుడు స్టార్ట్ చేస్తారని అంటే ఆగస్ట్ నెలలో స్టార్ట్ చేస్తారు. డిసెంబర్ ఎండింగ్ వచ్చేసరికి, జనవరి ఫస్ట్ వీక్ వచ్చేసరికి ఈ క్యాలెండర్లు అన్నీ అమ్ముడైపోతాయంట. 7-8 లక్షల క్యాలెండర్లు అమ్ముతారు. అంటే మనం ఎంతమంది కొంటున్నారో చూడండి ఈ క్యాలెండర్లు. వెంకట్రామా &కో క్యాలెండర్ అయితేనే కరెక్ట్ అని నేనైతే నమ్ముతాను. నాలాగే నమ్మేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి ఈ క్యాలెండర్ మనకు అలవాటు అయిపోవడం వల్ల ఈ వెంకట్రామ అండుకోనే నమ్ముతూ ఉంటాం అనమాట. ఎన్ని రకాలు ఎన్ని మార్కెట్లోకి వచ్చినా సరే దీని వాల్యూ మాత్రం తగ్గదు. వెంకట్రామ &కో ఈ క్యాలెండర్ వెనకాల ఉన్న తరతరాల పిల్లలందరూ కూడా ఈ రోజున ఇంకా మనకి ఈ క్యాలెండర్లను అందిస్తున్నారని అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ పెద్ద ఆయన చెప్తున్నారనమాట, మా ఓపిక ఉన్నంత వరకు కూడా మేము ఎక్కడ కూడా ఆపమండి, మా ఓపిక అయిపోయిన తర్వాత మా పిల్లలు వచ్చి అలాగే మా అబ్బాయి వచ్చి చూసుకుంటాడు, దీన్ని ఇలా రన్నింగ్ చేస్తూనే ఉంటాం. అప్పట్లో క్యాలెండర్ ప్రచురించడమే కాకుండా ప్రజలకి ఉపయోగపడేవి సేవా కార్యక్రమాలు కూడా చేసేవారు అనమాట. అంత చరిత్ర ఉంది ఈ వెంకట్రామ &కో కంపెనీకి. అలాగే మనం అంబికా దర్బార్ బత్తిని కూడా మనం చూస్తూ ఉంటాం. అది కూడా ఏ కాలం నాటిదండి అంబికా దర్బార్ బత్తి, అది కూడా తాతల తాతల కాలం నుండి అలా వస్తూనే ఉంది. అది కూడా ఏలూరుకి సంబంధించింది. మనం తెల్లారు లేచామనంటే తిథులు, వారాలు, నక్షత్రాలు, పౌర్ణమి, అమావాస్యలు, పండగలు ఇలాంటివన్నీ చూసుకోవాలని అంటే మనందరికీ ఈ క్యాలెండర్ చాలా అవసరం. చాలా నమ్మకమైనది, ఎక్కడా తప్పులు లేనిది, మనందరికీ గుర్తుగా ఉండిపోయేది ఈ వెంకట్రామ అండుకోనే. నేనైతే ఇదే వాడతాను. ఇది 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ క్యాలెండర్ గురించి ఈ రోజున మనం మాట్లాడుకోవడం జరిగింది. మీరందరూ ఏ క్యాలెండర్ని వాడతారో ఒక్కసారి కామెంట్లో చెప్పండి. నాకు అసలు ఇంట్లో ఏదున్నా లేకపోయినా కానీ క్యాలెండర్ మాత్రం ఎదురుగుండా కనిపించాలి. ఎన్ని మనకి ఫోన్లో కనిపించినా సరే క్యాలెండర్లో చూసుకుంటేనే అది మనకు తృప్తిగా ఉంటుంది. అలాగే తిథులు, వారాలు, నక్షత్రాలు కొంతమందికి చూసుకోవడం రాదు. కానీ ఈ కాలం పిల్లలకి, మన ఈ జనరేషన్ పిల్లలకి అందరికీ కూడా తిథులు, వారాలు, నక్షత్రాలు ఇలాంటివి అన్నీ వాళ్ళకి నేర్పించండి. ఎందుకంటే ఏదైనా అవసరమైందనుకోండి మనకి మనమే చూసుకునే విధంగా ఉండాలి. డేట్లు, వారాలు, అమావాస్యలు ఇలాంటివి తెలిసిపోతాయి. ఆ నక్షత్రాలు, ఆ తిథులు, టైం అనేది ఉంటుంది చూసారా, అలాంటివి ఎలా చూడాలనేది పిల్లలకి నేర్పించండి. అలా కనుక నేర్పించారనుకోండి ఏదైనా అవసరమైనప్పుడు వాళ్ళకి వాళ్ళే చూసుకుంటారు. మన అమ్మల్ని అమ్మమ్మల్ని అడిగే పరిస్థితి రాకూడదు. ఇప్పటికీ కొంతమంది పిల్లలు చూడండి, ఏ రోజు మంచిదో, ఏ టైం ఎప్పటి వరకు మంచిది అనేది ఇలాంటివి చూసుకోవడం తెలీదు. అమావాస్య ఏ టైం దాకా ఉంది, పౌర్ణమి ఏ టైం దాకా ఉంది అనేవి ఇలాంటివి కూడా తెలీదు. అలాంటప్పుడు వెంటనే ఫోన్లు చేసేసి అమ్మల్ని అమ్మమ్మల్ని అడుగుతూ ఉంటారు, నాన్నల్ని, ఏ పిల్లలు పుడితే ఏ తిథి అయ్యింది, ఆ తిథి మంచిదా కాదా అని ఇలాంటివి రకరకాలుగా మనం పెద్దవాళ్ళని అడుగుతూ ఉంటాం. ఇప్పుడు మన జనరేషన్ ఉన్నంత వరకు కూడా మనందరికీ క్యాలెండర్ల గురించి తెలుసు. కానీ ఇప్పుడు నెక్స్ట్ మన పిల్లలకి ఈ ఫోన్లు చూసుకోవడం వల్ల ఈ క్యాలెండర్ చూడడం సరిగ్గా తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ తిథులు, నక్షత్రాలు ఇలాంటివన్నీ క్యాలెండర్లో ఉన్నవన్నీ కూడా పిల్లలకి నేర్పించండి. వాళ్ళు ఎంతెంత ఇంగ్లీష్ మీడియం డిగ్రీలు చదివినా సరే మన తెలుగువారి క్యాలెండర్ తెలుసుకోవడం చాలా అవసరం. ఈ రోజు నీ క్యాలెండర్ చూడగానే పాత రోజులన్నీ గుర్తొచ్చాయి. వెంకట్రామా &కో 100 సంవత్సరాలు పూర్తి చేసుకుందని అన్న విషయం తెలియగానే నిజంగా చాలా సంతోషం అనిపించింది. నిజమే కదా, మనం తెల్లారు లేస్తే ఈ క్యాలెండర్ లేకపోతే మనకు రోజే గడవదు. అలాంటప్పుడు ఇంత మంచి విషయాన్ని మనం అందరం చెప్పుకోకపోతే ఎలాగా అని అనిపించింది. వెంకట్రామా &కో క్యాలెండర్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనమందరం కూడా విశేషం చెప్దాము. అలాగే ప్రతి ఒక్క పిల్లలు, ప్రతి ఒక్క తెలుగువారింట్లో వెంకట్రామా &కో క్యాలెండర్ ఉండాలి. ఇలాంటి విషయాలన్నీ మన పిల్లలకి నేర్పించాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నాను.